3 నుంచి 5 సంవత్సరాల లోపు పిల్లలందరినీ తల్లిదండ్రులు దగ్గరలోని అంగన్వాడీ కేంద్రంలో చేర్పించాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్ అన్నారు. మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ హన్మకొండ జిల్లా సంక్షేమ శాఖ అధికారి జయంతి గారి అధ్యక్షతన 49వ డివిజన్ జులైవాడ అంగన్వాడీ కేంద్రంలో నిర్వహించిన అమ్మ మాట అంగన్వాడీ బాట ముగింపు కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో అంగన్వాడీ సెంటర్కి పిల్లల్ని పంపించినట్లయితే వారిలో శారీరక పెరుగుదలతో పాటు మానసిక, సామాజిక, మేధో అభివృద్ధి కూడా జరుగుతుందని పేర్కొన్నారు.
తారీఖు నుండి 17వ తారీఖు వరకు అంగన్వాడీలో భాగంగా మనము సామూహిక సాదరంగా ఆహ్వానం పలకాలి అంగన్వాడీ సెంటర్లోనే నిర్వహించుకోవాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ అమ్మ యాక్టివిటీస్ కావచ్చు, వాళ్ళ మైల్ స్టోన్ డెవలప్మెంట్ కావచ్చు, అవన్నీ కూడా అంగన్వాడీ టీచర్స్ పర్యవేక్షిస్తారు. సో దానికి సంబంధించి వాళ్ళకి అసెస్మెంట్ కార్డ్స్ కూడా ఉన్నాయి. అంతేకాకుండా మనకి ప్రీ అంగన్వాడీ టీచర్స్ అందరికీ ఇవ్వడము మరియు వీటిపైన ట్రైనింగ్స్ కూడా కంప్లీట్ చేసుకొని ఉన్నాము. సో
అదేవిధంగా మన సెంటర్లన్నీ కూడా అంగన్వాడీ టీచర్స్ కూడా చాలా యాక్టివ్గా ప్రిపేర్ చేశాము. మీరు అందరూ కూడా 9 to 4 PM వరకు, 4 PM వరకు ఉంటుంది. మిమ్మల్ని అందరినీ బాధ్యతగా ఇచ్చే బాధ్యతగా మనోళ్ళు ఉంటారు. సో మరి మీరందరూ దీన్ని అందరినీ కూడా ఆశాలు, అంగన్వాడీలు, హెల్త్ పరంగా ఆశాలు కూడా ఉంటారు.
అనేది బిడ్డ కడుపులో పడిన దగ్గర నుండి తాను లేచి తానంతట తాను స్కూల్కి వెళ్ళేంత వరకు వెంటుండేది మన అంగన్వాడీయే. ఎప్పుడైతే ఒక ఉమెన్ కన్సీవ్ అవుతుందో అప్పటి నుంచి.
A N O P Q R S T.
Teacher నువ్వు అక్కడ ఉండేసి ఒక సెకండ్ పిల్లలు వస్తారు.
అనిపించింది. ఎందుకంటే ఇక్కడ నేను చూస్తున్నప్పుడు కూడా అంగన్వాడీ టీచర్స్ చాలా సెల్ఫ్ ఇంట్రెస్ట్తో చాలా యాక్టివ్గా పనిచేస్తారు, అంతేనా? I think అందరూ మదర్స్ కూడా ఒప్పుకుంటారు. నేను ఇద్దరు పిల్లలకి మదర్ కాబట్టి ఒక బేబీని ఎంగేజ్ చేయడానికి ఎంత కష్టపడతామో నాకు తెలుసు, పర్సనల్లీ నాకు తెలుసు, అంతే కదా. కానీ వీళ్ళు ఒక 10-15 మందిని చాలా ఈజీగా మేనేజ్ చేసేస్తారు. I mean seriously, అది వాళ్ళు అంటే చాలా ఓపిక్గా అండ్ చాలా సెల్ఫ్ ఇంట్రెస్ట్తో నవ్వుతూ మాట్లాడుతూ పిల్లలందరినీ ఎంగేజ్ చేస్తూ ఉంటారు. I really congratulate the ICDS WCD department గౌరవ మంత్రివర్యులు సీతక్క గారి నేతృత్వంలో ఇంత మంచి ప్రోగ్రామ్ అమ్మ మాట అంగన్వాడీ బాట అనే ప్రోగ్రామ్ తీసుకొచ్చారు. ఇక్కడ ఉన్న పిల్లలందరినీ కూడా అంగన్వాడీలో జాయిన్ చేయించండి. నేను పర్సనల్గా చెప్తున్నాను, మీకు ప్రైవేట్ ప్లే స్కూల్స్ కన్నా మన గవర్నమెంట్ అంగన్వాడీ సెంటర్స్లో మీకు ఎక్కువ కేర్ దొరుకుతుంది.